వేశారు. రెండు పగలొచ్చి చూస్తే తెలుస్తుంది, రేత్రి వస్తే ఏం తెలుస్తుందండి మా సమస్యలు?
ఇక్కడ చూసి మాట్లాడవయ్యా.
ఇసురుగా కడుపు మండిపోతుంది. ఆ ఉప్పు నీళ్ళు ఎట్టి సాగు చేయాలి చెప్తున్నా మేము.
ఎక్కడ
పగలొస్తే తెలుస్తుందండి పంట కల్లోకి ఉప్పు నీళ్ళు చెరువులు.
నాకు సాయంకాలమే తెలిసిన తర్వాత పరిగెత్తుకుంటూ వచ్చానయ్యా.
రేపు పగలపోయారా మేము?
కాదు సార్, ఇప్పుడు వచ్చి ఇప్పుడు రేత్రి పూట ఏం కనపడతారు?
అప్పుడు దాకా ఆపేయమనపోయారా? మేము చూపించేవాళ్ళం పగలు.
పగలొస్తే మీకు చూపిస్తాం
మాకు చాలా ఇబ్బంది పడుతున్నాం
బోరు పర్మిషన్
ఎక్కడెక్కడ ఉంది.
సార్ మేము.
లేవు, బోర్లు వేస్తున్నారు.
ఆ చెరువులు తవ్వితే మా పంటలు పండవు. మేము అన్నం తింటున్నాం, అన్నం తినమంటారా లేదంటే
మా
సరే కానీ
రోడ్డు
కింద యాభై మంది
లేకపోతే
అడుక్కోమంటారా చెప్పండి మీరే.
రైతులు
వెళ్ళిపోవారా
అందుకని
బతుకుతున్నారు.
ఒకసారి మ్యాప్ ఓపెన్ చేయి.
అన్నం తినమంటారా లేకపోతే వద్దంటారా వదిలేయండి. మేము పొట్టకూటి కోసం బతుకుతున్నాం
లేదు పురుగు మందు డబ్బాలు ఇచ్చుకో కూర్చుంటాం రోడ్డు మీద.
ఏం బాబు, ఏం
అవును సార్, మా సరిద్దు మేము బాధపడ్డాం.
చెప్పండి.
కలెక్టర్ ఆఫీసర్కి వచ్చాం, మీ మీరు చూశారు మమ్మల్ని, మీరు
కాదు సార్, ఇగో
ఏంటండి ఎంత బాధపడుతున్నాం బాబు?
బాధపడుతున్నారు.
ఎకరం రెండు ఎకరాల వాళ్ళం మేము,
రిక్వెస్ట్ చేసి చూడండి మీరు వచ్చి
ఇప్పుడు ఇక్కడికి వచ్చాం కదా,
వాళ్ళకి
సార్ సార్ చెప్పండి సార్.
కలెక్టర్ గారు జేసీ గారు చెప్తే ఇక్కడికి
కోట్లు కాదు కారుల్లో తిరుగుతున్నా మేము.
సార్ వచ్చారు సార్, నేనేం అంటలేదు.
వచ్చాం కదా, మరి ఇప్పుడు ఏమైపోతుంది అనేసి
నా నా చెప్తున్నా సార్, మా బాధ మీకు వ్యక్తపరుస్తున్నాం. వ్యక్తపరుస్తుందా?
నువ్వు చెప్పావు, అక్కడే చెప్పావు,
Okay okay okay
ఎక్కడ చెప్పానంటారు?
నువ్వు కలెక్టరేట్ గారే చెప్పావు.
చెప్పా, ఇక్కడ కూడా చెప్పవద్దంటారా?
okay
నువ్వు చెప్పబట్టే ఇక్కడికి వచ్చాను నేను.
ఓకే సార్, ఇప్పుడు కూడా చెప్పొద్దంటారా? మీరు మా పొలం కాడికి రాలా?
నేను చెప్ నేను చెప్పొద్దు, నేను చెప్పలా.
ఓకే సార్,
సార్ మీరు ఇన్స్పెక్షన్కి వెళ్ళారు సార్, పోనీ సరిహ మేము మేము వచ్చి కంప్లైంట్ ఇచ్చాం కదా సార్. నా పొలం మీరు చూశాను అన్నారు, నాదంటే ఊర్లో అందరికీ తెలుసు ఎక్కడ ఉందో.
మా ఫిజిక ఫిజికల్గా నేను సైట్ చూడడానికి వచ్చాను, ఓకేనా?
అవునవును
నీకు చెప్పకుండా, నీతో మాట్లాడకుండా
నాకు ఆహా అలా సైడ్ చూసారు సార్, మా ఊరు కదా సార్, మా పొలాలు కదా సార్, సర్వే నెంబర్లు అవన్నీ మాది మాది ఏదో మాకు తెలుసుద్ది కదా సార్.
సర్వే నెంబర్ల కోసం నేను బిఆర్ రెవెన్యూ వాళ్ళు తీసుకొచ్చుకున్నది.
సార్ మీకు మా మా సర్వే నెంబర్లు వీళ్ళ సర్వే నెంబర్లు ఏలే తెలుసా అండి?
మీ పొలాలు తెలుసు చూపి మీ పొలాలు చూపించాను నేను సార్.
మాది ఒకటి, వీళ్ళది తెలుసా అండి? మాది కాదు సార్, మాది మీకు తెలుసా? మీది నాది మీకు తెలుసా అని తెలుసు, ఈయన మీకు తెలుసా అండి?
మావి కూడా సరిద్దు, మావి సరిద్దే, మా సర్వే నెంబర్ కూడా తెలవాలి కదా సార్.
ఈయనది మీకు తెలుసా అండి?
మీ పొలం అయితే నాకు తెలుసు
మాది
కదా సార్.
చూపించాను.
తెలుసండి, ఓకే. నా నేనంటే నోటెడ్ కాబట్టి నాకు తెలుసు.
మా మామ
ఈయన తెలుసా? ఈయన తెలుసా అండి?
ఏంటి సార్ అక్కడ చెరువు తవ్వారు, నీళ్ళు పంటకాల్లోకి వస్తున్నాయి.
బాబా ట్యాబ్ ఓపెన్ చేయి.
ఇప్పుడు పగలొస్తే ఇప్పుడు తీసిరామంటే ఫోటో తీసుకొస్తాం, పంటకాల్లోకి వస్తున్నాయి.
అసలు మాకు ఇంత ఇంత భూమి పండే భూమి ఉంటే మాది ఆక్వాజోన్ చేయడం ఏంటో మాకు ఇంకా ఆశ్చర్యంగా ఉంది సార్.
ఎవరు చెప్పారండి?
మా నీది కాదమ్మా, జిల్లాలో రైతులు ముందుకు వస్తేనే అరవై వేల ఎకరాలు చేశాం.
సార్ ఎవరు సార్? మేమెవరూ రాలేదే.
వచ్చిన వాళ్ళు చేస్తారమ్మా, నేను రాలేదంటే ఎలా అవుద్ది?
సరిహద్దు రైతులు కేకేయాలి
సరిహద్దు
ఎవరైతే ఎవరు
కదండి.
అవును సార్, సరిహద్దు వాళ్ళని అడగాలి
ఎవరైతే
అసలు ఆక్వాజన్
కదండి
మా సరిహద్దు రైతుకు సరిహద్దు రైతుకు ఎలాంటి ఇబ్బందులు పెట్టారు
చేస్తున్నాం మేము, మీ మీ చెరువు తవ్వుతామని మాకు చెప్పాలి కదా ఇంటికి వచ్చిన వాళ్ళకి. అసలు
ఎందుకు లేవండి
ఇబ్బంది ఎందుకు సార్? మీరు ఒకసారి సార్
ఇబ్బంది పెట్టి సార్, పగలొస్తే తెలుస్తుంది సార్, పగలొస్తే
బాబు? ఇప్పుడు పగలొస్తే తెలుస్తుందండి.
సార్ ఒకసారి మా పొలాలు ఎక్కడ
కాలువ గట్టు
తెలుస్తుంది ఇబ్బందులు పెట్టేది
తవ్వుతాం ఒకసారి చూడండి మీరు.
ఎక్కడుంది?
పెట్టండి. ఇప్పుడు ఏం
మా చెరువు
ఆగండి ఆగండి.
తెలుస్తుంది?
తవ్వితే మా పొలాలు ఎలా
సార్.
మీకు కాలువ గట్టు ఎక్కడుంది,
పడుతుంది చూడండి మీరు.
పగలొస్తే తెలుస్తుంది సార్.
మీ
కాలువ ఎక్కడుందో తెలుస్తుందండి.
బాబు. ప్రభుత్వము యంత్రాంగం ఉంది, చట్ట పరిధిలో.
యంత్రాంగం ఏం చేయదు,
ప్రభుత్వం యంత్రాంగం
సార్
ప్రభుత్వం ఏం చేయదు.
ఏమీ చేయట్లేదండి.
తోవ సార్
ప్రభుత్వం పట్టుకుంటే యంత్రాంగం ఏం చేయరు.
కాలువ గట్టు ఎక్కడుంది?
మీరు ఎంఆర్ఓ గారు ఫోన్ చేస్తే ఫోన్ ఇస్తున్నారు ఎంఆర్ఓ గారు.
ఒక నిమిషం, ఇక్కడ కంప్లైంట్ చేసాం, ఒక కంప్లైంట్ చేసాం తూములేసారని అప్పుడు. ఒక నిమిషం ఒక నిమిషం సార్, నన్ను మాట్లాడండి. తూములేసారు, కంప్లైంట్ చేసాం, వస్తున్నాం అన్నారు, అవుతున్నా అన్నారు. ఎంత ఇల్లీగల్ గా వేస్తే ఎంతదైనా మేము తీసేస్తాం అని చెప్పి మాటలు మాకు ఇచ్చిన వాళ్ళు బోల్ మంది ఉన్నారు సార్. ఇప్పుడు ఎప్పుడైనా పెద్ద వరద వర్షం వచ్చినప్పుడు ఎదురు ముందుకు మాకు నీళ్ళు ఎదురు తన్ని మాకు మునిగిపోతుంది.
ముంచేస్తుందండి.
మునిగిపోయినా మేము రోడ్లు
ఇక్కడ సార్ మురికి పంట వాళ్ళు ఎవరు వేస్తారా?
ఎవర అప్పుడు అ- అదే రోజు అంత గట్టిగా డైలాగ్స్ చెప్పిన రాలేదు కదండి. తర్వాత మేము ఇబ్బంది పడేది ఫీల్డ్ లో మేము సార్. నేను నేను ఒక
చేను పడిపోయి
ఈ మురికాలలో నుంచి ఫ్లోటింగ్ వచ్చేస్తుంది.
ఎంప్లాయీ సార్, మీరు ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ, నేను ఒక కంప్యూటర్ సైన్స్ ఏదో సాఫ్ట్వేర్ జాబ్ చేసుకుంటున్నాను. మా మా మీకు నాకు ఏం తెలుస్తుంది సార్ కష్టం. నే- నా నాకేంటంటే సంవత్సరానికి వచ్చేసరికి పంట తీసుకున్నాను కాబట్టి పంట బదులు చేపలు తీసుకోమంటారా సార్ మీరు మమ్మల్ని? సంవత్సరానికి ఒకసారి పంట బదులు చేపలు తీసుకోమంటారా సార్?
ఏమ్మా
మేము కూడా తవ్వేసి మమ్మల్ని అన్ని తొ- ఆ, అడుగుతున్నాను సార్.
ఎవరు? నేను నిన్ను
మరి మరి వాళ్ళు తవ్వేసినప్పుడు మా ఊరికి వచ్చేస్తాయి కదా సార్. ఇప్పుడు మా ఊర్లో ఎంతో మంది ఎంతో మంది ఎంబీఏ స్టూడెంట్స్, డిగ్రీ స్టూడెంట్స్ చాలా మంది ఉన్నారండి.
చేపల చెరువులు మిమ్మల్ని చేయమ చేపల చెరువులు చేయమని
ఊరు మీద ఇష్టంతో ఊరు దాటి వెళ్ళలేక ప- ఈ ఊర్లోనే ఉండి పొలం పనులు చేసుకునే వాళ్ళు, ఏదో చిన్న చితక ఉద్యోగం చేసుకుంటాం, పంట చూసుకుంటాం, వాళ్ళు పొలం చూసుకుంటూ ఉన్నారు సార్. ఇప్పుడు పర్మిషన్స్ ఇచ్చేస్తే ఈ సన్నకారు ఈ సన్నకారు రైతులు వీళ్ళందరూ ఏమైపోతారు సార్?
డిగ్రీ అండి. ఏ మేము ప్రభుత్వం ఇచ్చే పర్మిషన్ ఏ ఒక్కరిని ఇబ్బంది పెట్టమ్మా, చట్ట
సార్ ఇప్పుడు
మాకు మాకు ఇబ్బంది
ప్రకారం
దా- ఆ ప-
సార్. ఇప్పుడు మాకు
ఇబ్బందే కదా సార్ మీరు
దానివల్ల ఇప్పుడు మాకు ఇబ్బంది అంటున్నాం కదా సార్.
అమ్మా.
ప్రభుత్వం
మాకు మేము మా పదిహేను ఎకరాల పొలం పోతుంది సార్.
ఇప్పుడు నేను చెప్పే నేను చెప్పే
అన్న అన్నం తినాలా వద్దా? మేము పదిహేను
సార్ ఆయన మా ఊరు
సార్
ఎకరాల పొలం పోతుంది.
కూడా కాదు, బయట ఆయన ఎవరో
ఇగో అమ్మ ఉండండి, మీరు ఏమండి ఇప్పుడు వచ్చారు, మేము ఇబ్బంది పడతాం అంటున్నారుగా. ఒక కిరి ఇక్కడి నుంచి సుమారుగా లైట్ వరకు కొడుతుంది ఇక్కడ చెరువు చెరువు తవ్వితే లైట్ వరకు పండవ చేను పదిహేను అడుగులు వాటర్ తవ్వుతారు తోడతారు వాళ్ళు,
ఇగో మీరు పగలొచ్చినట్టయితే వదిలేసిన పొలం చూపించేవాళ్ళం. చెరువు తవ్వుతాం పద్నాలుగు ఎకరాల పొలానికి పది ఎకరాల పొలం వదిలేసింది చూపించేవాడిని.
పొలం పోతుంది.
ఎవరు
మరి పగలైతే చూపిస్తాం, రేతులు పూట అయితే మేమే చూపిస్తాం. రేతులు పూట.
ఎవరు?
డెబ్బై ఎకరాలకి మూడు మీటర్లు వదిలేసేసి పక్కన మూడు మీటర్లు వదిలేసి డెబ్బై ఎకరాలు తవ్వితే డెబ్బై.